ప్రజాభిప్రాయ సేకరణతో సంబంధం లేకుండా దురాభిప్రాయంతో టెక్నికల్ గా ముఖ్యమంత్రి జగన్ మరోమారు గెలవాలని చూస్తున్నారని జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు మత్తి వెంకటేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాభిప్రాయ సేకరణతో సంబంధం లేకుండా అక్రమ మార్గంలో గెలుపొందడానికి జగన్ చేయని ఆలోచన లేదన్నారు. జనసేన పార్టీ అభ్యర్థులు పోటీలో ఉన్న నియోజకవర్గాల్లో అభ్యర్థి పేరుతో ఉన్న మరో వ్యక్తితో నామినేషన్ వేయించి నవరంగ్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ సంపాదిస్తున్నారన్నారు. జనసేన పార్టీ ఎన్నికల గుర్తు గాజు గ్లాస్ కాగా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ గుర్తు బకెట్ కావడంతో ఓటర్లను అయోమయానికి గురిచేసి తద్వారా ఓట్లు చేల్చడం ద్వారా లబ్ధి పొందాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుందని విమర్శించారు. పార్టీ మీద స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థులపైన తీవ్రతరమైన వ్యతిరేకత ఉండడం వల్ల ఈ ఎత్తుగడ ఏమాత్రం సాధ్యం కాదన్నారు.
నా పేరు మత్తి వెంకటేశ్వరరావు, కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిని. అయితే రానున్నటువంటి ఎన్నికల్లో ఏదైతే వైఎస్ఆర్సీపీ దాని నాయకుడైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అనేటువంటి స్లోగన్ ఏదైతే ఉందో ఆ స్లోగన్ని రుజువు చేసుకుంటాకి వారు చేయనటువంటి ప్రయత్నం ఏమి లే ప్రయత్నం అనేది ఏ ప్రయత్నం చిన్న ప్రయత్నం ఉన్నా కూడా ప్రయత్నం ప్రజాభిప్రాయం ఎలా ఉన్నప్పుడు కూడా టెక్నికల్గా గాను అక్రమ మార్గం ద్వారానో ఏదైనా ఛేదించుకోవాలన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈ రోజున ఎక్కడైతే జనసేన పార్టీ అభ్యర్థులు ఉన్నారో ఆ అభ్యర్థులకి అదే పేరు గలటువంటి అభ్యర్థులను చూడటం, దానికి నవరంగ కాంగ్రెస్ పార్టీ యొక్క బీఫామ్ని సంపాదించి ఆ నవరంగ కాంగ్రెస్ బీఫామ్ ద్వారా అదే పేరు గల అభ్యర్థుల్ని పోటీలో నిలపటం. ఎందుచేతనంటే జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాసు, నవరంగ కాంగ్రెస్ గుర్తు బకెటు, ఈ రెండు కూడా సిమిలర్గా రెండు కూడా ఒకే పోలికలో ఉండటం, తద్వారా ప్రజాభిప్రాయం ద్వారా కాకుండా టెక్నికల్గా విజయం సాధించాలన్నటువంటి ఆలోచన ఏదైతే చేస్తున్నారో అది వారి యొక్క తెలివికి నిదర్శనం అయితే అవ్వచ్చు, కానీ ప్రజాస్వామ్యంలో మాత్రం అది ఎంత మాత్రం జరగని పని. ఇవాళ క్షేత్రస్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత, వైఎస్ఆర్సీపీ పార్టీ మీద వ్యతిరేకత, స్థానిక ఎమ్మెల్యేల మీద ఉన్నటువంటి వ్యతిరేకత మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయం ఆల్రెడీ క్రోడీకరించబడి ఉందనేటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం, ఏదో సంక్షేమ కార్యక్రమాలు అనే మాట ఏదైతే ఉందో అంతకు మించినటువంటి సంక్షేమ కార్యక్రమాలని ఈ ఎన్డీఏ కూటమి యొక్క మా ఎన్నికల ప్రణాళికలో రాబోతున్నాయి. ఆల్రెడీ జనసేన పార్టీ షట్సూత్ర పథకం, తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాలతో ముందుకు రావటం, ముఖ్యంగా ఈ విషయాల్లో పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేయటమే కాకుండా ఆ వృద్ధాప్య పెన్షన్ ఏదైతే నాలుగు వేల రూపాయలు పెంచిందో అది జూలై నాటికి, అంటే ఏప్రిల్ నుంచి అమలు చేస్తూ ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు పెంచినటువంటి వెయ్యి రూపాయలు, జూలైలో నాలుగు నెలలు నాలుగు వేల రూపాయలు మొత్తం జూలై నెలలో కొత్త ప్రభుత్వం రాగానే ఏడు వేల రూపాయలను వృద్ధాప్య పెన్షన్ తీసుకురావటం అనేది ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ రోజున బిడ్డలు తల్లిదండ్రులను వదిలేసి బిడ్డల్ని బిడ్డలు కూడా తల్లిదండ్రులు సక్రమంగా చూడనటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులకి వృద్ధాప్య దశలో ఒక పెద్ద కానుకగా రాబోవటమే కాకుండా ఈ మూడు వేల రూపాయలు అదనంగా ఒకేసారి ఏడు వేల రూపాయలు రావటం అనేది ఇది అన్నిటినీ మించినటువంటి ఒక సంక్షేమ పథకం అవుతుందనటంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. అదే కాకుండా కేవలం సంక్షేమం కాకుండా సంక్షేమం, అభివృద్ధి అభివృద్ధి అంటే ఒక వ్యక్తి కానీ, ఒక సమూహం కానీ, ఒక సంఘం కానీ తన కాళ్ళ మీద తను నిలబడి స్వాల స్వావలంబన చేసేటువంటి స్థితిలో ఉండేటువంటి మేనిఫెస్టో రాబోతుంది. అంటే ఇప్పుడు ప్రతి వారు కూడా విమర్శ చేయొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు విమర్శిస్తే అంతకన్నా మించిన సంక్షేమ కార్యక్రమాలు అనేది మాట ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి అంటుంది. వాళ్ళు ఏమాత్రం అమలు చేస్తారనే మాట అనొచ్చు. ఇక్కడ ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి లక్షణం కానీ, బలమైనటువంటి కాంక్ష కానీ, బలమైనటువంటి దార్శనికత ఏంటంటే సంపదను సృష్టించి సంపదను సృష్టించి తద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేయటం కానీ అప్పు చేసి పప్పుకూడు కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసేది ఏంటంటే అప్పు చేసి పప్పుకూడు. కానీ ఎన్డీఏ కూటమి మాత్రం సంక్షేమ సంపదను సృష్టించి, సపోజ్ ఇప్పుడు అమరావతి రాజధాని కనుక ఈ ఈనాటికి మనం ఈ ఐదు సంవత్సరాల్లో అమలు చేస్తున్నట్టంటే లక్షల కోట్ల యొక్క ఇన్కమ్ జనరేట్ అయ్యేది. అది సంపదను సృష్టించడం. అలా సంపదను సృష్టించి పూర్ టు రిచ్, పేదరికాన్ని నుంచి ఒక రిచ్, అంటే ఒక సమాజంలో ఆర్థికంగా ఒక మంచి స్థానానికి తీసుకొచ్చేటువంటి వినూత్న కార్యక్రమంతో రాబోతుంది. ఇలాంటి టెక్నికల్గా గుర్తులతో కానీ, లేకపోతే అభ్యర్థులతో కానీ, లేదు ఇంకా ఎన్నికల్లో కావాల్సినటువంటి టక్కు టమార గజకర్ణ గోకర్ణ విద్యలు ఎన్ని పెట్టినప్పుడు కూడా ప్రజాభిప్రాయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా మన్నించాల్సిందే. ప్రజాభిప్రాయం క్షేత్రస్థాయిలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వ్యతిరేకంగా ఉంది. రాబోయేది మాత్రం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అంటంలో ఎలాంటి సందేహం లేదు. ఖచ్చితంగా కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం స్థాపిస్తుంది.